చిన్ని అయితే రాజు దగ్గరకైతే వెళ్ళి, నువ్వు రాజు అని చెప్పనని నాకు ముందుగానే తెలుసు, ఎందుకు నన్ను అమ్మని కాపాడావు అని చెప్పని అడుగుతుంది. అప్పుడు రాజు అయితే నేనని నీకు ఎలా తెలిసిందంటే నీ చేతి మీద ఉన్న టాటూని చూశాను, అలా తెలుసుకున్నాను అని చెప్పనంటే నువ్వు మా అమ్మవి అని చెప్పని తను అనుకుంటాడు. నిన్ను తనని కాపాడాల్సిన బాధ్యత నాకుంది అంటే నువ్వే కదా అన్నావు మా తను మీ అమ్మ కాదు ఉషా టీచర్ అని చెప్పని అంటే లేదు చిన్ని తనే మీ అమ్మ అని చెప్పని తనైతే చెప్తాడు. అతే ఇన్ని రోజులు ఎందుకు ఇలా చేశావు, అతే మామి వాళ్ళ దగ్గర అందరి దగ్గర నిజం అయితే చెప్తూరా అని చెప్పంటే దానికి కొద్ది రోజులు టైం ఉంది, అప్పటిదాకా నువ్వు బయట చెప్పొద్దు అని చెప్పని అంటాడు. అంటే నేను మా అమ్మని మా అమ్మని కూడా పిలవకూడదా అంటే లేదు తను గతం మర్చిపోయి ఉంది, తనకి గతం గుర్తొస్తే కానీ నువ్వు తన కూతురు అని తెలియదు అని చెప్పని చిన్నికైతే జరిగిన విషయం అయితే చెప్తాడు. దీనికి సాక్ష్యం కావాలి అనుకుంటే నువ్వు పీ మీ పీటీ టీచర్ దగ్గర ఉంది కదా ఆయమ్మ, ఆమెను అడుగు కావాలంటే నీకు చెప్తుంది అంటే సరే నువ్వు నిజం ఇది నిజం కాదు అని చెప్పని తెలిసిందంటే మాత్రం ఇంక నేను నీతో ఈ జన్మలో నేను మాట్లాడను, నేను అసలుకి నీ కూతురని కూడా నేను ఎక్కడా చెప్పుకోను కూడా చెప్పుకోను, ఇదే నీతో లాస్ట్ మాట్లాడడం అని చెప్పానంటే అప్పుడు ఆమెకైతే ఫోన్ చేస్తాడు రాజు. చేసిన తర్వాత నా కూతురు వచ్చి నిన్ను అడుగుతుంది, తనతో నిజం చెప్పు, లేదంటే తను చాలా బాధపడుతుంది వాళ్ళ అమ్మ విషయంలో అని చెప్పని అంటాడు. అలాగే దేవాకు కూడా ఫోన్ చేస్తాడు. దేవాకు ఫోన్ చేసి నేను నేను అజ్ఞాతంలో ఉన్నాను, కానీ నేను బయట వచ్చాను అంటే మాత్రం నీ చావుని మాత్రం ఇంకెవరూ ఆపలేరని చెప్పని దేవాకైతే బాలరాజు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు.